భారతదేశం అంతా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. It's not just celebration, it's a campaign. ఈ క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మెడికల్ ప్రొఫెషన్లో డాక్టర్స్ జనరల్గా when compare to other professions on an average daily 6 to 8 hours కంటే పనిచేయరు. కానీ డాక్టర్స్ మాత్రం more than 12 to 16 hours per work చేస్తూ ఒక్కోసారి రాత్రులు కూడా నిద్ర లేని రాత్రులు గడుపుతూ ఉంటారు. సార్, వీక్లీ అట్లీస్ట్ 3-4 రోజులు 4-5 అవర్స్ కూడా పడుకునే పరిస్థితిలో ఉంటారు. This is all to treat patients, save their life and improve their health. ఈ కాన్సెప్ట్తోనే డాక్టర్స్ వర్క్ చేస్తూ ఉంటారు. సో కానీ వీళ్ళు కూడా మనుషులే. ఈ ప్రొఫెషన్ కూడా చాలా స్ట్రగుల్స్, చాలా టెన్షన్స్ ఉంటాయి, because we are dealing with patients' lives. So behind the mask, who heal the healers అని అంటారు. అంటే డాక్టర్స్ తన యొక్క హెల్త్, వెల్బీయింగ్ని కూడా సాక్రిఫైస్ చేస్తూ ప్రొఫెషన్లో నిమగ్నం అవుతుంటారు. సో దీనికి మెడికల్ ప్రొఫెషన్ అందరికీ కూడా ఒక రికగ్నిషన్ కావాలి. Community and society should support entire medical fraternity అనే ఉద్దేశంతో ఈ నేషనల్ డాక్టర్స్ డే ministry of health వాళ్ళు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉన్నారు. సో ఆ సందర్భంగా మన యొక్క పేషెంట్స్, మా డాక్టర్స్ కొలీగ్స్కి, ప్రొఫెషనల్ కొలీగ్స్కి, medical fraternity across India and doctor friends అందరికీ కూడా నేషనల్ డాక్టర్స్ డే తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. డాక్టర్ చింతా రామకృష్ణ, వేదాంత హాస్పిటల్స్, గుంటూరు. 20 సంవత్సరాలకి నేను ఒక ఆల్మోస్ట్ నెఫ్రాలజీ కిడ్నీ స్పెషలిస్ట్గా చదువు ముగించి ప్రాక్టీస్ స్టార్ట్ చేయడం మొదలై 2006 సంవత్సరంలో. ఆల్మోస్ట్ 20 సంవత్సరాల క్రితంతో పోలిస్తే ఇప్పుడు గుండె ఈ కిడ్నీ సమస్యలు 1000 రెట్లు పెరిగింది. ఒక టైంలో మేము చదువుకున్న రోజుల్లో కిడ్నీ సమస్యలు ఊర్లో ఇద్దరు ముగ్గురు ఉంటే కనపడడం ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడు ఏ ఇంటికి వెళ్ళినా సరే షుగరు, బీపీలు ఉంటాయి. వాళ్ళల్లో 100లో 40 మందికి పైగా కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారు. రీజన్ ఏంటి అంటే, over a period of time మనం వెస్టర్న్ లైఫ్ స్టైల్కి అలవాటు పడి లైఫ్ స్టైల్ డిసీజెస్ ఇంటికి కొని తెచ్చుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా షుగరు, బీపీ, ఒబెసిటీ, ఈ మూడు కారణాల వలన మన సమాజంలో కిడ్నీ సమస్యలు విపరీతంగా పెరుగుతున్నాయి. కిడ్నీ సమస్యలు పెరుగుతున్నాయని సమాజంలో వాళ్ళకి, గవర్నమెంట్కి అందరికీ తెలుసు. కానీ కిడ్నీ ఫెయిల్యూర్ వచ్చిన తర్వాత డయాలసిస్ ఒకటే మార్గంగా మారింది. ఎందుకు మారింది అంటే, కిడ్నీ సమస్యకి ఎర్లీ ఐడెంటిఫికేషన్ చేసే మెకానిజమ్స్ అందుబాటులో లేకపోవడం వలన జరుగుతూ ఉంది. సో అందుకని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న షుగరు, బీపీ, కిడ్నీ ఉన్న వాళ్ళందరూ కూడా రెగ్యులర్గా కిడ్నీ సమస్యకు సంబంధించిన పరీక్షలు చేయించుకుంటూ ఉండాలి. అట్లానే వాళ్ళలో ఎటువంటి అనారోగ్యం పాలైనా సరే కిడ్నీ ప్రాబ్లం ఉందో లేదో ఐడెంటిఫికేషన్ చేసుకుంటే ఎర్లీగా కిడ్నీ ఫెయిల్యూర్ రాకుండా బారిన పడవచ్చు, భవిష్యత్తులో డయాలసిస్కి వెళ్లకుండా చేయొచ్చు. ఒకప్పుడు కిడ్నీ డిసీజ్ వచ్చిన తర్వాత మందులు ఉండేవి కావు. ఒకసారి కిడ్నీ డిసీజ్ అని స్టాంప్ వేస్తే అది డెత్ సెంటెన్స్. కానీ ఈ రోజున అలా కాదు. సీకేడి, కిడ్నీ డిసీజ్ని ఎర్లీగా ఐడెంటిఫై చేస్తే డిసీజ్ని అరెస్ట్ చేయొచ్చు, రివర్స్ చేయొచ్చు, జబ్బును ముదరకుండా చేసి కిడ్నీ మార్పిడి, డయాలసిస్లోకి వెళ్లకుండా చేసే మందులు అందుబాటులో ఇప్పుడు మెకానిజమ్స్ ఉన్నాయి. సో అందువలన ఈ నేషనల్ డాక్టర్స్ డే తరపున సొసైటీ యొక్క హెల్త్ని ఇంప్రూవ్ చేసిన మెడికల్ ఫ్రెటర్నిటీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
కిడ్నీలో స్టోన్స్ ఏర్పడుతున్నాయి కదా, ఆ స్టోన్స్ ఎందుకు?